మిత్రులారా, ఒక అద్భుతమైన సందేశంతో మీ ముందుకు వచ్చాము. 3 జూలై గురువారం నవమి తిథి ఈరోజు మీ జీవితంలో అసాధారణమైన మార్పును తీసుకురాబోతోంది. ఈరోజు ఒక సాధారణ రోజు కాదు. ఈ గురువారం నవమి తిథి సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. మరియు ఈ సంవత్సరం ఈరోజు అనేక శుభయోగాల సమ్మేళనంతో మరింత పవిత్రమైనది. ఈరోజు చేసే ఒక చిన్న పరిహారం మీ జీవితంలోని సమస్త కష్టాలను తొలగించి మీ మనసులోని కోరికలను నెరవేరుస్తుంది. మీ ఇంట్లో సంతోషం, సమృద్ధి మరియు ధనంతో నిండిపోతుంది. ఈరోజు మీ ఇంట్లో ఒక దీపం వెలిగించడం ద్వారా మాతా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జీవితంలోని ప్రతి దుఃఖం, ప్రతి సమస్య తొలగిపోతుంది. ఈ పరిహారం ఎంత శక్తివంతమైనదంటే ఎన్నో పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాలు చేసినా సాధించలేని ఫలితాలను ఈ ఒక్క చిన్న దీపం వెలిగించడం ద్వారా మీరు పొందవచ్చు. ఈ పరిహారం చేసినవారు దీని ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించారు. కాబట్టి ఈరోజు ఈ ఉపాయాన్ని మీరు తప్పక చేయాలి. ఈ సందేశం మీకు ఈ ఉపాయాన్ని ఎలా, ఎప్పుడు, ఎక్కడ చేయాలి మరియు దీన్ని చేసేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో స్పష్టంగా వివరిస్తుంది. మిత్రులారా, ఈ రోజు యొక్క ప్రాముఖ్యత గురించి మొదట అర్థం చేసుకుందాం. 3 జూలైకు గురువారం నవమి తిథి అనేది అరుదైన రోజు. ఈ రోజు విశ్వంలో అనేక శుభగ్రహ సమ్మేళనాలు ఏర్పడుతున్నాయి. ఇవి చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ వస్తాయి. ఈ రోజు చేసే ఒక చిన్న పరిహారం మీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగించగలదు. అది పితృదోషమైనా, మంగళదోషమైనా లేదా ఏ ఇతర దోషమైనా కావచ్చు. మీ సమస్యలకు కారణం తెలియకపోయినా ఈ పరిహారం చేయడం ద్వారా మీరు వాటి నుండి విముక్తి పొందవచ్చు. ఈ పరిహారం ఎవరు చేయవచ్చు? ఈ పరిహారం అందరికీ. మీకు ఒక మనసులో కోరిక నెరవేరాలని ఉంటే, శివుని ఆశీర్వాదంతో దాన్ని సాధించాలని కోరుకుంటే ఈ పరిహారం మీకోసం. మీ ఇంట్లో సుఖం, శాంతి, సమృద్ధి పెరగాలని కోరుకునే మాతృమూర్తులు, సోదరీమణులు ఈ ఉపాయాన్ని తప్పక చెయ్యాలి. మహిళలు ఇంటి లక్ష్మీస్వరూపం కాబట్టి వారు ఈ పరిహారం చేస్తే దాని ఫలితం త్వరగా మరియు గొప్పగా లభిస్తుంది. అయినప్పటికీ ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు, పెద్దలు, చిన్నవారు లేదా పిల్లలు కూడా. ఈ పరిహారం యొక్క శక్తిని అర్థం చేసుకున్నా ఎవరైనా ఈ దీన్ని చేయవచ్చు. ఎందుకంటే ఈరోజు మాతాలక్ష్మీదేవి అత్యంత సులభంగా ప్రసన్నమవుతుంది. పరిహారం ఎప్పుడు చేయాలి? ఈ పరిహారం చేయడానికి ఉత్తమ సమయం ప్రాతకాలం, అంటే సూర్యోదయం తర్వాత ఉదయం. ఈ సమయంలో దీపం వెలిగించడం ద్వారా మీరు గొప్ప ఫలితాలను పొందవచ్చు. కాని ఒకవేళ ఉదయం సమయం సాధ్యం కాకపోతే, పని ఇతర బాధ్యతల వల్ల మీరు సాయంకాలం ప్రదోషకాలంలో కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ప్రదోషకాలం అంటే సాయంకాలం 6 నుండి 7 గంటల మధ్య సమయం. ఈ సమయంలో ఈ పరిహారం చేస్తే దాని ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. మీరు ఉద్యోగం లేదా ఇతర పనుల వల్ల ఈ సమయంలో చేయలేకపోతే భయపడాల్సిన అవసరం లేదు. సాయంకాలం 7 లేదా 8 గంటల వరకు కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఈ రోజు యొక్క పవిత్రత వల్ల సమయం కొంచెం ఆలస్యమైనా ఫలితం తప్పక లభిస్తుంది. ఈ రోజు అంత పవిత్రమైనది, అంత శక్తివంతమైనది. కాబట్టి సమయం దొరికినప్పుడు ఈ ఉపాయాన్ని తప్పక చెయ్యండి. ఈ పరిహారం ఎలా చేయాలి? ఇప్పుడు ఈ పరిహారం ఎలా చేయాలో స్పష్టంగా అర్థం చేసుకుందాం. ఈ పరిహారం 3 విభిన్న రీతుల్లో చేయవచ్చు. మీ సమస్యలకు అనుగుణంగా మీరు ఎంచుకోవచ్చు. ఈ ఉపాయాలు ధనప్రాప్తి, మనసులోని కోరికలను నెరవేరుస్తాయి మరియు జీవితంలోని సంకటాలను తొలగిస్తాయి. మొదటి పరిహారం పసుపు దీపం. ఈ ఉపాయానికి మీకు ఒక దీపం మరియు కొంచెం పసుపు పొడి అవసరం. దీపం తయారీ: గోధుమ పిండితో ఒక దీపాన్ని తయారు చేయండి. ఈ పిండిలో ఒక చిటికెడు పసుపు పొడి కలపండి. ఈ కలయిక వల్ల దీపం లేత పసుపు రంగులోకి మారుతుంది. ఇది శుభప్రదం. ఒకవేళ గోధుమ పిండి దీపం తయారు చేయడం సాధ్యం కాకపోతే మట్టి దీపాన్ని ఉపయోగించి దానిలో ఒక చిటికెడు పసుపు పొడి వేయండి. దీపం వెలిగించడం. ఈ దీపంలో శుద్ధమైన నెయ్యి నింపి 3 పసుపు రంగు వత్తులు వేయండి. ఈ దీపాన్ని మీ ఇంటి పూజామందిరంలో శ్రీ హరివిష్ణు మరియు మాతా లక్ష్మీ ముందు వెలిగించండి. ప్రార్థన. దీపం వెలిగించిన తర్వాత శ్రీ హరివిష్ణు మరియు మాతా లక్ష్మిని ధ్యానించండి. మీ ఇంట్లోని ధన సమస్యలు, దారిద్ర్యం మరియు ఇతర కష్టాలను తొలగించమని ప్రార్థించండి. ఈ పరిహారం ఎందుకు శక్తివంతమైనది? పసుపు శ్రీ హరివిష్ణుతో సంబంధం కలిగి ఉంది. ఇది సౌభాగ్యం, సమృద్ధి మరియు ధనాన్ని ఆకర్షిస్తుంది. పసుపు ఉన్నచోట నెగటివ్ శక్తులు నిలువు కావు, దృష్టిదోషం దరిచేరదు మరియు ఇంట్లో అనారోగ్యం రాదు. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఇంట్లో ధనవంతం నిండిపోతుంది, మీ బీరువా ధనంతో నిండిపోతుంది మరియు మీ బ్యాంక్ బ్యాలెన్స్ రోజురోజుకు పెరుగుతుంది. మీ జీవితంలో దారిద్ర్యం శాశ్వతంగా తొలగిపోతుంది. రెండవ పరిహారం హల్దీ స్వస్తిక్. ఈ పరిహారం మీ విధిని మార్చగలదు. మీ జీవితంలోని దుఃఖాలను, కష్టాలను తొలగిస్తుంది.
పసుపు స్నానం. ఒక చిటికెడు పసుపు పొడి నీటిలో కలిపి ఆ నీటితో స్నానం చెయ్యండి. ఈ స్నానం మీ విధిలోని దుఃఖాలను, కష్టాలను తొలగించి మీకు శుభ ఫలితాలను తెస్తుంది. స్వస్తిక్ నిర్మాణం. ఒక చిటికెడు పసుపు పొడిని శుద్ధమైన నీటిలో కలిపి దానితో గాఢమైన పేస్టు తయారు చెయ్యండి. ఈ పేస్టుతో మీ ఇంటి దేవాలయంలో ఒక చిన్న స్వస్తిక్ చిహ్నాన్ని గీయండి. స్వస్తిక్ భగవాన్ గణేశుని స్వరూపం. ఇది సౌభాగ్యం మరియు సమృద్ధిని తెస్తుంది. ఈ స్వస్తిక్ను పూజించండి. తిలకం. స్వస్తిక్ను పూజించిన తర్వాత ఆ పసుపు పేస్టుతో మీ నుదిటిపై మరియు నాభిపై చిన్న తిలకం వేసుకోండి. ఈ పరిహారం ఎందుకు ప్రత్యేకం? స్వస్తిక్ భగవాన్ గణేశుని ప్రతీక. ఇది మీ జీవితంలోని అడ్డంకులను తొలగిస్తుంది, మీ కార్యాలలో విజయాన్ని తెస్తుంది. మీరు ఎన్నిసార్లు విఫలమైనా ఈ పరిహారం మీ విధిని మార్చి మీకు సుఖం, ధనం మరియు విజయాన్ని అందిస్తుంది. మూడవ పరిహారం తులసీ దీపం. ఈ పరిహారం మాతాలక్ష్మిని మీ ఇంట్లో స్థిరంగా నిలిపి ధనవర్షాన్ని తెస్తుంది. దీపం తయారీ. ఒక దీపంలో శుద్ధమైన నెయ్యి నింపి ఒక చిటికెడు పసుపు పొడి వేయండి. పసుపు రంగు వత్తులు వేసి దీపాన్ని సిద్ధం చేయండి. ఈ దీపాన్ని మీ ఇంటిలోని తులసి మొక్క దగ్గర వెలిగించండి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ దీపాన్ని మీ ఇంటి ఈశాన్య కోణంలో, అంటే తూర్పు మరియు ఉత్తర దిశల మధ్య వెలిగించండి. లేదా సమీపంలోని దేవాలయంలో తులసి మొక్క దగ్గర ఈ దీపం వెలిగించండి. పూజ. ఈ దీపం వెలిగించిన తర్వాత మాతాదుర్గాకు 2 లవంగాలు మరియు ఒక కర్పూరాన్ని సమర్పించండి. మీ జీవితంలోని దుఃఖాలు, కష్టాలను తొలగించమని ప్రార్థించండి. ఈ పరిహారం ఎందుకు విశేషం? తులసి మొక్క మాతాలక్ష్మి యొక్క స్వరూపం. ఈ పరిహారం మీ ఇంట్లో స్థిరమైన లక్ష్మీవాసాన్ని తెస్తుంది. మీ ఇంట్లో ధనం పెరుగుతూ దారిద్ర్యం శాశ్వతంగా తొలగిపోతుంది. ఈ ఉపాయాలు ఎందుకు చెయ్యాలి? మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా? మీరు కష్టపడినా ధనం రాకపోతే వ్యాపారంలో నష్టాలు ఎదురవుతున్నాయా? లేదా ఉద్యోగంలో విజయం సాధించలేకపోతున్నారా? ఈ ఉపాయాలు మీకోసం. ఈ ఉపాయాలు మీ జీవితంలోని కష్టాలను తొలగించి ధనం, సుఖం మరియు సమృద్ధిని తెస్తాయి. మాతాదుర్గా, శ్రీ హరివిష్ణు మరియు మాతాలక్ష్మి యొక్క ఆశీర్వాదంతో మీ జీవితం స్వర్ణమయమవుతుంది. మిత్రులారా, ఈ సందేశాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఈ ఉపాయాలను 3 జూలై గురువారం నవమి తిథి నాడు తప్పక చేయండి. మీ జీవితంలో అద్భుతాలు జరగడానికి ఇదే ఆ సమయం. ఈ ఉపాయాలు చేసి మీ జీవితాన్ని సంతోషంతో, సమృద్ధితో నింపుకోండి. జై మాతాది, జై శ్రీ హరివిష్ణు.